నమస్తే, నేను మీ జర్నలిస్ట్ కృష్ణ. దమ్మాయిగూడ మున్సిపల్ పరిధిలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కులగణన సర్వే ఉద్యోగులకు డబ్బులు చెల్లించే ప్రభుత్వం అంటూ రోదిస్తున్న సర్వే ఉద్యోగులు. వివరాల్లోకి వెళితే దమ్మాయిగూడ మున్సిపల్ ఆఫీసు అధికారులు కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కులగణన సర్వే ఉద్యోగులకు డబ్బులు ఇస్తామని 3 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు చిల్లి గవ్వ కూడా ఇవ్వలేదని సర్వే ఉద్యోగులు తెలిపారు.
తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నటువంటి హైదరాబాద్ మహానగరం దగ్గరలో ఉన్నటువంటి దమ్మాయిగూడ మున్సిపల్ దగ్గర ఉన్నాము. ఇక్కడ చూసినట్టయితే గతంలో ఇప్పుడు ప్రభుత్వము సర్వే, కుల సర్వే అని చెప్పి చేయించుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో చేయించారు. వాళ్ళతో చేయించి 3 నెలల నుంచి ఏమాత్రం మనం చేసినటువంటి డబ్బులు ఇవ్వట్లేదు అని చెప్పేసి వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. దాని గురించి వాళ్ళని అడిగి, వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాం. చెప్పండి, చెప్పమ్మా, ఏం జరిగింది?
నమస్తే అండి. ఇక్కడ మున్సిపల్లో ఏంటంటే మాకు డబ్బులు ఇస్తామని చెప్పేసి పని చేయించుకున్నారు. 3 మంత్స్ అవుతుంది దగ్గర దగ్గర. కానీ డబ్బులు ఇవ్వట్లేదు. ఈ రోజు ఇస్తాం, రేపు ఇస్తామని తిప్పిపించుకుంటున్నారు అనమాట. ఇప్పుడు వచ్చినా కూడా ఇప్పుడు వీళ్ళందరితో కూడా అదే చెప్పారంట, ఒక సాయంత్రం వేస్తాము అని. సాయంత్రం వెళ్ళిన తర్వాత ఏముంది, మళ్ళీ వెయ్యరు. ఒక 2-3 రోజులు కామగా ఉంటాం, మళ్ళీ వస్తున్నాం, మళ్ళీ అడుగుతున్నాం, మళ్ళీ వెళ్తున్నాం.
అంటే ఎన్ని రోజుల నుంచి అవుతుంది ఇట్లా?
ఒక 3 మంత్స్ అయిందండి దగ్గర దగ్గర. 3 మంత్స్ నుంచి ఇదే పరిస్థితి.
పని మాత్రం చేయించుకున్నారు.
చేయించుకున్నారండి. పొద్దుననగా సాయంత్రం మీకు సండేలు కూడా సెలవులు లేవు, అది ఇది అనుకుని పని అయితే చేయించుకున్నారు. కానీ ఇప్పుడు డబ్బులు ఇవ్వడానికి మాత్రం సతాయిస్తున్నారు.
మొత్తం ఎంతమంది ఉన్నారమ్మా?
మా దగ్గర ఈ దమ్మాయిగూడ మున్సిపల్కి 166 మంది ఉన్నాం.
166 మంది ఉన్నారు.
160.
చెప్పమ్మా నువ్వు.
అదే అప్పుడు 1 మంత్ లో అయిపోతాయి అన్నారు కాబట్టి డిసెంబర్ వరకు మేము వెయిట్ చేసాం. ఇప్పుడు ఇది ఫిబ్రవరి నెల, మార్చ్, ఫిబ్రవరి వచ్చేసింది. ఆల్రెడీ 3 మంత్స్ అయిపోతుంది కంప్లీట్ అయ్యి. ఈ 3 మంత్స్ లో మేము దగ్గర దగ్గర ఇప్పటికి 5-6 టైమ్స్ అయితే వచ్చున్నాం ఇక్కడికి. సేమ్ మండే రోజు మేడం మా ఎదురుగా కాల్ చేస్తారు, ఇలాగ మీకు ఈవినింగ్ అకౌంట్ లో పడిపోతాయి అంటారు, ఆ కన్ఫర్మేషన్ వచ్చింది అంటారు.
ఎవరు చేస్తారమ్మా? ఎవరు చేస్తారు?
అక్కడ కలెక్టర్ ఆఫీస్ లో మేబీ ఎవరికో మాకు తెలియదు కదా, వాళ్ళ అసిస్టెంట్లు ఎవరు ఉంటారు కదా, వాళ్ళు చెప్తారు. సో ఓకే, మేడం మీద మేము భరోసాతోనే వచ్చాం కదా, మేడం మాట వింటాము, వెళ్తాము. మళ్ళీ సేమ్ ఇదే 3 వీక్స్ నుంచి ఇదే రిపీట్ అవుతుంది మాకు. ఇది ఇప్పటికి ఫోర్త్ టైం ఈ రోజు మళ్ళీ మేము రావడం.
ఓకే.
ఏం లేదు సార్, మాకు దేనికో దానికో ఉపయోగపడతాయి అని మేము డాటా ఎంట్రీ కోసం, డాటా ఎంట్రీ అని ఈ కులగణన సర్వే కూడా చేసినాము. ఇప్పటికి 3 మంత్స్ అవుతుంది. మాకు ఇంట్లో మగవాళ్ళు కూడా అడుగుతారు కదా, నేనైతే చిన్న పిల్లలు వదిలిపెట్టుకొని మరీ వచ్చిన, కులగణన సర్వేకి వచ్చిన, నెక్స్ట్ డాటా ఎంట్రీ ఆపరేటర్ కూడా వచ్చిన. ఇప్పటికి 3 మంత్స్ అవుతుంది, మాకు అకౌంట్ లో డబ్బులు పడలే. సర్లే అని చెప్పేసి ఇప్పటికి 4-5 టైమ్స్ మేము ఇక్కడ తిరగబట్టి కొంచెం ఇది మాకు అమలు అయ్యేటట్టుగా చూడండి.
అంటే ఎప్పుడు వచ్చినా ఇదే మాట చెప్తారా?
ఇదే అవుతుంది.
ఇస్తాము, చేస్తాము,
చేస్తాం.
అవును.
3 నెలల
అయితే ఏదైతే చూసాం కదా, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఏదో కుల సర్వే అని చెప్పేసి ఆ కుల సర్వే రిపోర్ట్ వచ్చింది కానేసి ఆ కుల సర్వే చేసిన బాధితులకు మాత్రము వాళ్ళకు పేమెంట్ మాత్రం ఇవ్వలే అని చెప్పొచ్చు. ఇప్పుడు ఎవరు అడిగినా, కమిషనర్ని అడిగినా కానీ ఎవరు అడిగినా కానీ వీళ్ళు వచ్చినప్పుడు మాత్రం అక్కడ కలెక్టర్ ఆఫీస్కి ఫోన్ చేసి మేడం సార్ ఇక్కడ వీళ్ళు వచ్చినారు పైసలు ఇవ్వాలని చెప్తే ఆ ఇస్తామమ్మా అని చెప్పి చెప్తున్నారు. కానీ ఇప్పటికి మొత్తం ఒక్క రూపాయి చిల్లి గవ్వ కూడా ఇవ్వలే అని చెప్పి చెప్తున్నారు. ఇలా ఇక్కడ ఈ యొక్క దమ్మాయిగూడ మున్సిపాలిటీలో 166 మంది వాలంటీర్లుగా చేసి ఏదైతే వాళ్ళకు ఏదైతే ఇస్తున్నారో అప్పుడు ఏదైతే వాళ్ళకు వాగ్దానం చేసిరో ఆ ఇస్తున్న డబ్బులు మాత్రం ఇప్పటి వరకు ఇవ్వాలని చెప్పొచ్చు. ఇదే ఈ యొక్క అధికారుల తీరు, ఈ యొక్క ప్రభుత్వం తీరు అని చెప్పొచ్చు. Journalist Krishna, Hyderabad, Telangana.
Thank you.